Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వినాయక చవితి ఉత్సవాలను పండుగ వాతావరణంలో నిర్వహించుకోవాలి. CI PVG Tilak. Nidadavolu నియోజకవర్గ పరిధిలో రాబోయే వినాయక చవితి పండుగను పురస్కరించుకొని పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీ సచివాలయం వద్ద Nidadavolu circle inspector PVG Tilak సమావేశం నిర్వహించి మాట్లాడారు. నిర్వాహకులు ముందుగా కమిటీలు ఏర్పాటు చేసుకుని పోలీసు వారికి తెలియజేయాలని, కమిటీలే పూర్తి బాధ్యత వ్యవహరించాలన్నారు. డీజే సౌండ్ సిస్టమ్కి ఎటువంటి అనుమతి లేదని, సాధారణ సౌండ్స్ మాత్రమే ఉండాలని, మండపాల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. పబ్లిక్ స్థలాల్లో మండపాలకు అనుమతి తప్పనిసరిగా ఉండాలని తెలిపారు. ప్రైవేట్ ప్రదేశాల్లో మండపాల అనుమతికి స్థలం యజమాని నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలని, విగ్రహాలు 5 అడుగుల ఎత్తుకు మించి ఉండరాదన్నారు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని, ప్రజలకు ఎటువంటి అంతరాయం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నిర్వాహకులదేనని, రాత్రి 10 గంటల తరువాత ఎటువంటి కార్యక్రమాలు జరపరాదన్నారు. వినాయక విగ్రహాల నిమజ్జనం క్రమబద్ధంగా జరిగేలా ప్రభుత్వం సూచించిన ప్రత్యేక మార్గదర్శకాలు పాటించాలని, పోలీసులు మరియు నిర్వాహకులు పరస్పర సహకారంతో పనిచేయాలని తెలిపారు. ప్రజల్ని ఇబ్బంది పెడితే కఠిన చర్యలు తప్పవని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్ఐ జగన్మోహన్ రావు, కమిటీ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఉన్నది కుర్రోళ్ళే కదా, ఈ ఒక ఆయన పెద్ద ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మీ మంచి కోసం చెప్తున్నాను. నేను గొడవలు అయ్యేటప్పటికి ఇప్పుడు పోయిన సంవత్సరం మనకి వినాయక చవితికి సంబంధించి ఉండ్రాజవరం పోలీస్ స్టేషన్లో 2 కేసులు అయినాయి, పర్వాలేదు కొట్టుకున్నారు. అందులోనే ఒక హామీ పత్రం కింద మేము ఎటువంటి గొడవలు పడ్డాము, నిమజ్జనం రోజున ఎవరో తాగేసి ఇది రాకోకుండా ఇది ఉంటారని చెప్పి కమిటీ వాళ్ళంతా కూడా రావాలమ్మా, ఆ కమిటీ ఈ కమిటీ 2 కమిటీలు కూడా రావాలి. ఎందుకంటే కమిటీ వాళ్ళు ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలి. నేను ఇప్పటివరకు మేము అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే కమిటీ వాళ్ళు ఎంతవరకు ఉంటారంటే ఆ మండపానికి లేదంటే ఏదైనా గ్రామ దేవత ఉత్సవం ఏమైనా జరిగినప్పుడు పర్మిషన్ వరకే ఉంటారు. దాని తర్వాత ఆ జాతర రోజు లేదంటే ఊరేగింపు రోజు వెళ్ళిపోతారు. ఆ ఊరేగింపులో కూరగాయలు తాగేసి పాత గొడవలు అన్నీ ఇప్పుడు ఈ సందర్భంగా పాత గొడవలు అన్నీ ఇప్పుడు రేగొట్టి ఆ వీళ్ళు నలుగురు కలిసి వాళ్ళని కొట్టడం, వాళ్ళు మళ్ళీ వీళ్ళు కొట్టేయడం, అందులో వాళ్ళైనా వేరే వేరే కులాలు అయితే 2 కులాల మధ్య గొడవ వచ్చి ఊర్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాంటిది ఏం లేకోకుండా కమిటీ వాళ్ళు మన బాధ్యత తీసుకుని ఒక కమిటీగా ఉన్నప్పుడు, కమిటీ పెద్దల కింద మనం ఉన్నప్పుడు ఆ ప్రోగ్రామ్ అంతా పూర్తిగా అయినంత వరకు ఎటువంటి గొడవ లేకోకుండా జరిపించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఏదో పర్మిషన్ పెట్టేసి పోలీస్ స్టేషన్ నుంచి పర్మిషన్ తీసేసుకుంటారో మన పని అయిపోయింది అన్నట్టు కాకుండా పూర్తిగా నిమజ్జనం అయిపోయి దేవుణ్ణి సాగనంపేసాము, తర్వాత అన్నదానం ఏదో పెట్టుకున్నాము, ఇది అదంతా అంతవరకు కూడా ప్రశాంతంగా అయిపోయింది అన్నంత వరకు కూడా ఖచ్చితంగా మీరు బాధ్యత తీసుకోవాలి. మన అక్కడ గోపాలపురంలోని ఈ పోయిన సంవత్సరం వినాయక చవితి సందర్భంగా డబ్బులు మిగిలినని అవి పనిచేసుకున్నారని చెప్పి గొడవ పెట్టుకుని కూర్చుని కొట్టుకున్నారు.
దానివల్ల ఊర్లోని గొడవ వచ్చింది. అటుపక్క ఇటుపక్క కూడా మర్డర్ కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులు కట్టాం. కట్టి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. సో అట్లా కాకుండా మీరు అందరూ కూడా ఒక కాలనీ వాళ్ళు, ఒక వార్డు వాళ్ళు అందరూ కూడా కలిసి ఉంటారు. అదే సోదర భావంతో ఎటువంటి గొడవ లేకుండా చక్కగా వినాయక చవితి పండుగ చేసుకోండి. అట్లానే ఇప్పుడు దీనికి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మీరు నిమజ్జనం ఎక్కడ చేసుకుంటారమ్మా?
గుడి లాస్ట్ ఇయర్ అయితే అక్కడ చేశారు సార్.
గూడెం గేట్లో. ఇప్పుడు మీకు కొన్ని ప్లేసులు నిర్ణయిస్తారు. మీరు అప్లికేషన్ ఇచ్చేటప్పుడే మీకు ఇచ్చిన హామీ పత్రంలో మీరు ఏం చేయాలని అంటే మీరు ఏ రూట్న నిమజ్జనం వెళ్తుంది, మీరు వెళ్ళేటప్పుడు ఏ ఏ రూట్లు కవర్ అవుతాయి అనేది ఒక రూట్ మ్యాప్ ఇవ్వాలి. సో దాన్ని బట్టి ఆ ఏరియాలో బందోబస్తు చేసుకోవడం, మా వాళ్ళు మీతో కూడా పంపించుకోవడం ఇవన్నీ కూడా జరుగుతుంది. లాస్ట్ పోయిన సంవత్సరం ఏంటంటే బ్రాహ్మణగూడెం కుర్రోళ్ళు పాపం మనం ఒక ప్లేస్ చూపిస్తే వాళ్ళు తాగేసి కమిటీ పెద్దలు ఎవరు లేకపోవడం వలన కుర్రోళ్ళు అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా కుర్రోళ్ళే, అందరూ కూడా తాగేసి ఉన్నారు. మనం చూపించిన ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్ ముందుగానే లేదంటే ఆ తాటేసి లోపలికి వెళ్ళిపోయి నిమజ్జనం చేసే క్రమంలో కుర్రోడు వినాయకుడి బొమ్మ వెనక నిలబడుతుంటే వీళ్ళేమో తోసేశారు. ఆడు ఆ బొమ్మతో పాటు లోన మునిగిపోయి మరుసటి రోజు ఉదయం శవం మీద వెళ్ళాడు. ఏమవుతుంది పాపం పోయిన సంవత్సరం ప్రతి సంవత్సరం ఆ ఇంట్లో పండుగ, ఊర్లో వీధిలో వాళ్ళందరూ పండుగ వాతావరణం చేసుకుంటూ ఆ ఇంట్లో తల్లిదండ్రులు బాధపడతారు.
ఆ! గుర్తుంది. అవును.
సో ఇవన్నీ కూడా చిన్న చిన్నవి తాగేసి నిర్లక్ష్యంగా ఉండడం వలన, పెద్దలు బాధ్యత తీసుకోకపోవడం వలన ఆ రోజు వాళ్ళు కూడా ఎవరైనా ఊరు పెద్దలు, కమిటీ పెద్దలు ఎవరైనా వచ్చి ఉంటే వాళ్ళని వారించి చక్కగా లైన్లో పెడుతురు.
అవును.
ఏంటి మాకేంటి ఆ రోజు ఒక 100 బొమ్మలు వస్తాయి, అవి ఎక్కడని చూసుకుంటాం?
అవును.
మనకు ఉన్నదేమో ఇద్దరు ముగ్గురు స్టాఫ్ ఉంటారు, ఒక్కొక్క ఘాటు దగ్గర ఇద్దరు ముగ్గురు వేస్తాము. ఈ 100 బొమ్మలు వస్తాయి. ఇప్పుడు అప్పుడు కూడా కానిస్టేబుల్ గారు చెప్పారు, ఇక్కడ పోలీసులు ఉన్నారు ఇక్కడ చేసుకుంటారంటే వాళ్ళు ఎనుకోకుండా ఎదరికి వెళ్ళిపోయి అక్కడ చేసుకున్నారు. అక్కడ ఎవరో పోలీసులు లేని చోట చేసుకున్నారు. సో ఇవన్నీ చిన్న చిన్న నిర్లక్ష్యాలు ఏమవుతాయి, ప్రాణాలు పోతాయి. ఇప్పుడు ఈ సంవత్సరం పాపం వాళ్ళ అమ్మగారు ఆ ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు.
అంతే కదా!
సో మన దగ్గర కూడా కుర్రోళ్ళు ఉంటారు, తాగేసిన మొత్తం ఏమవుతుంది ఏంటో ఏమీ ఇది అవ్వదు. సో ఏంటంటే అంతా కూడా ఇది జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ రూట్ మ్యాప్ ఇవ్వాలి, ఏ రూట్లు గుండా వెళ్తాం ఏంటో. రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రం 7, 8 పూజ అయిపోగానే ఎన్ని రోజులు ఈ వినాయకుడు ఎట్టి పరిస్థితుల్లోనూ 9 రోజుల లోపు లేదంటే 9వ రోజు నిమజ్జనం చేసేయాలి.
9 రోజులు.
ఇది మేము 11 రోజులు పెట్టుకుంటాము, 15 రోజులు పెట్టుకుంటాం అంటే కుదరదు. ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుణ్ణి 9వ రోజు నిమజ్జనం చేసేయాలి. నిమజ్జనానికి ముందు 9 రోజులు లేదంటే 5 రోజులు మీరు ఎన్ని రోజులు అయితే ఉంచుకున్నారో అన్ని రోజులు పూజలు చేసుకుంటారు. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ సినిమా పాటలు ఇవి పెట్టి ఈ కరెక్ట్గా ఇది పిల్లలకి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయ్యే సీజను, దాంతోపాటు ఈ వార్డులోని జబ్బు చేసిన పెద్దోళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, పసిపిల్లలు ఉంటారు. వీళ్ళందరికీ డిస్టర్బెన్స్ లేకోకుండా, ఎవరికి ఆ మైక్ సౌండ్ వలన దీనివలన ఎటువంటి పొల్యూషన్ ఏమీ లేకోకుండా చక్కగా 7 గంటలకు పూజ అయిపోయిన వెంటనే ఒక పావు గంట ఎంతో దేవుడి పాటలు పెట్టుకోవడం, లేదంటే మొత్తానికి ఒక 7:30 కల్లా క్లోజ్ చేసేసేయడం మైక్. నెక్స్ట్ మీరు ఏమైనా ప్రోగ్రామ్స్ పెట్టుకుంటున్నారా? ఆర్కెస్ట్రాలు ఇలాంటి ఏమైనా ప్రోగ్రామ్ ఏమైనా ఉందా?
ఆహా!
ఏం లేకపోతే ఇబ్బంది లేదు, అలాంటి ఏమీ పెట్టద్దు. నెక్స్ట్ డీజేలకి ఊరేగింపు రోజు డీజేలకి ఎట్టి పరిస్థితుల్లోనూ పర్మిషన్ లేదు.
డీజేలకి ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ లేదు, మీకు ముందే చెప్తున్నాము సార్. మళ్ళీ మేము అడ్వాన్స్లు కట్టేసుకున్నాము, డీజేలకు పర్మిషన్ ఇవ్వండి, మేము వాళ్ళు డబ్బులు ఇచ్చేసామంటే కుదరదు, మీరు పోయినట్టే, డబ్బులు పోయినట్టే. ఆ డీజే వాళ్ళు కూడా మేము ఆల్రెడీ మీటింగ్ పెట్టి చెప్పాము. సరదాగా చక్కగా ఈ డప్పులు మన కళాకారులు బోల్డు మంది ఉంటారు, వాళ్ళని ప్రోత్సహించండి. వాళ్ళకి ఆ డీజే 30,000 40,000 తీసుకుంటాడు, ఆడ తీసుకొచ్చి ఎంత పెద్ద సౌండ్ పెడతాడు. ఈ మధ్యన చాలా ఫంక్షన్స్లో డీజే సౌండ్తో గుండెపోటు వచ్చి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా మండపం దగ్గర ఇద్దరు వ్యక్తులు పడుకోవాలి. దాంతోపాటు ఆ దేవుడు విగ్రహాన్ని ఫేస్ చేస్తూ ఒక కెమెరా, సీసీ కెమెరా కూడా పెట్టుకోవాలి. ఈ 9 మీరు ఎన్ని రోజులు అయితే పెట్టుకుంటారో అన్ని రోజులు ఖచ్చితంగా సీసీ కెమెరా పెట్టుకోవాలి. అదేదో చిన్నదాని అంటున్నారు కాబట్టి అక్కడ పడుకొని ఇది ఉంటే సరిపోతే, ఇక్కడ మాత్రం సీసీ కెమెరా ఒకటి పెట్టుకోండి. ఎందుకంటే అందులో ఫీడ్ ఉంటుంది. ఒకవేళ ఏమైనా అనుకోని సంఘటన ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఒకవేళ ఇన్కేస్ ఏమైనా జరిగినా వెంటనే మనం ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడానికి ఉంటుంది, గొడవలు పెరగకుండా.